నాగచైతన్యకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన నాగార్జున. ఇంతకీ కొడుకు చేసిన తప్పేంటి? నాగార్జున గారు ఎందుకలా వార్నింగ్ ఇచ్చారు? నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా ప్రమోషన్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ సినిమాపైనే తన కెరియర్ ఆధారపడి ఉంది. ఒకవేళ ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే నాగచైతన్య సినీ కెరియర్ ఇరుకున పడ్డట్టే. భారీ బడ్జెట్తో వస్తున్న తండేల్ మూవీ హిట్ అయితే మాత్రం నాగచైతన్య కెరియర్ గాడిన పడుతుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లో ఉన్న నాగచైతన్యకు నాగార్జున వార్నింగ్ ఇచ్చినట్టు సినీ వర్గాలలో టాక్ వినిపిస్తుంది. దానికి ప్రధాన కారణం నాగచైతన్య అన్స్టాపబుల్ షోకి ప్రమోషన్స్ కోసం వెళ్ళడం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో చాలామంది సినిమా రిలీజ్కి ముందు బాలకృష్ణ అన్స్టాపబుల్ షోకి వెళ్ళి ప్రమోషన్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అన్స్టాపబుల్ షోకి వెళ్తే తమ సినిమాకి ఫ్లాప్ అవుతుందని, అలాగే ప్రమోషన్ కూడా అవుతుందనే ఉద్దేశంతో అక్కడికి వెళ్తున్నారు. అలా పుష్ప టూ, గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాక్ మహారాజ్ ఇలా ఈ మధ్య కాలంలో విడుదలైన చాలా సినిమాలకు సంబంధించి ప్రమోషన్స్ అన్స్టాపబుల్ వేదికగా చేసుకుంటున్నారు. అయితే తాజాగా విడుదలకు సిద్ధంగా ఉన్న తండేల్ సినిమా ప్రమోషన్స్కి కూడా అన్స్టాపబుల్ షో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నాగచైతన్య బాలకృష్ణ షోకి వెళ్ళాలి అనుకున్నారట. అయితే దీనికి అల్లు అరవింద్, బన్నువాసులు కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం నాగార్జునకు తెలిసి నువ్వు ఆ షోకి వెళ్తే ఇంట్లోకి కూడా రావు, నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తా అని నాగార్జున కొడుకుకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. ఎందుకంటే చాలా రోజుల నుండి బాలకృష్ణ నాగార్జున మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా కోల్డ్ వార్ నడుస్తున్న నేపథ్యంలో తండ్రిని కాదని కొడుకు బాలకృష్ణ షోకి వెళ్తే తండ్రికి అవమానమే కదా. అందుకే నాగార్జున నాగచైతన్యకు వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది.